ప్రతిపక్షం వారు ఆర్డీఓ ఆఫీసు వద్దకు వెళ్ళి, సూళ్లూరుపేట ఆర్డీఓ ఆఫీసు వద్దకు వెళ్ళి యూరియా గవర్నమెంట్ సరఫరా సరిగ్గా చేయడం లేదు, కొరతగా ఉంది, దానివల్ల రైతులకి నష్టం జరిగిపోతుంది అని ధర్నా కార్యక్రమం చేసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగిందని మీ ద్వారా తెలుసుకున్నాం. ఇక్కడ ముఖ్యంగా మీకు తెలియజేయాల్సిన విషయం ఏంటంటే, కావాలని దురుద్దేశపూర్వకంగా అవసరం లేని చోట యూరియా అవసరం లేదని తెలిసి కూడా కార్యక్రమాన్ని చేపట్టడం ఆ పార్టీ వారికే చెల్లింది. అసలు సంజీవయ్య గారికి తడమండలం కాదులూరు గ్రామ కాపురస్తుడిగా ఉండి మరి ఈ నియోజకవర్గానికి రెండుసార్లు ప్రాతినిధ్యం వహించి యూరియా ఎప్పుడు అవసరమో వారికి తెలియదంటే వారు బహుశా వ్యవసాయం చేసినట్టుగా లేరు.
రైతులకు గతం మార్కెటింగ్ యార్డ్లో, మార్కెటింగ్ కమిటీలో రైతులు పండించిన ధాన్యానికి 70% లోన్ ఇస్తూ వడ్డీ లేకుండా 6 నెలలు వడ్డీ లేకుండా ఇచ్చి తర్వాత 1 రూపాయి వడ్డీ లెక్కన వసూలు చేసేది గవర్నమెంట్. గతంలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఇచ్చారు. మీరు గవర్నమెంట్ వచ్చిన వెంటనే మీరు దాన్ని తీసేశారు. ఏ విధమైన మార్కెటింగ్లో రైతులకు ఉపయోగమే లేదు. ఇప్పుడు బాబు గారు దాని మీద దృష్టి పెట్టాడు. గతంలో జరిగినటువన్నీ కూడా ఇస్తాడు. మా పెద్దలు
మరి వాళ్ళ నాయకుడు ఒక కాల్ ఇచ్చాడు, రాష్ట్రమంతా అన్ని ఆర్డీఓ ఆఫీసులు కూడా మీరు ధర్నాలు చేయండి, ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వండి అని చెప్పనని ఆయన ఒక పిలిపించాడు వైఎస్ఆర్ పార్టీ తరఫున. మొట్టమొదటిగా ఆయనకి అవగాహన ఉంటే కదా, ఆయన ఎప్పుడైనా వ్యవసాయం చేసి ఉంటే కదా. ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు వ్యవసాయం చేసినట్లేదు. విషయం తెలియకనే ఏదో ఒక రకంగా ప్రభుత్వం మీద బురద చల్లాలి, ఏదో ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారిని రచ్చకెత్తాలనే ఉద్దేశంతోనే ఇలాంటి కార్యక్రమం చేస్తూ ఉంటారు. మా పెద్దలు చెప్పినట్టు ఉనికి కోసం మర్చిపోతూ ఉంటారు జనం. చంద్రబాబు నాయుడు గారి యొక్క బ్రహ్మాస్త్రాలు, ఉచిత బస్సు అయితేమి, మళ్ళీ తల్లికి వందనం అయితేమి, ఇవన్నీ కూడా ఇచ్చేలేకే ప్రజల్లో విపరీతమైన సానుభూతి వచ్చింది చంద్రబాబు నాయుడు గారి పట్ల. ముఖ్యంగా యూరియా, పెద్దలు చెప్పినట్టు యూరియా కొరత ఇప్పుడు లేదు. మన తిరుపతి జిల్లాలో 4000 మెట్రిక్ టన్నులు యూరియా రిక్వైర్మెంట్ ఉంది ప్రతి సంవత్సరం. 4000 మెట్రిక్ టన్నులు. ఇప్పటికే 2000 మెట్రిక్ టన్నులు ఆయా షాపుల్లో కానీ గోడౌన్లో కానీ నిల్వ ఉంచున్నారు. ఎవరు ఒక్క బస్తా కూడా తీసుకోవడం లేదు యూరియా రైతులు. ఇటీవలే ఒక 10 రోజుల ముందుగానే హార్వెస్టింగ్ అయింది రెండో పంట. రెండో పంట అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ చదును చేస్తున్నారు, జీలగలు చల్లుతున్నారు, పచ్చి రొట్టె వేస్తున్నారు. పచ్చి రొట్టె వేసిన నెల రోజుల తర్వాత లేదా 20 రోజుల తర్వాత నారుమళ్ళు తయారు చేస్తారు. నారుమళ్ళు తయారు చేసిన తర్వాత నారులకి కొద్ది కొద్దిగా యూరియా కావాల్సి వస్తుంది నారు పెరుగుదలకి. తర్వాత మళ్ళీ దుక్కు చేయడం, అప్పుడు యూరియాలు డిఏపీలు అన్నీ అవసరం ఉంటుంది. కానీ మనకు సీజన్ స్టార్ట్ అయ్యేది అక్టోబర్ మాసంలో. అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు మనకు సమృద్ధిగా యూరియాలు అవసరం ఉంటుంది. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, చంద్రబాబు గారి ప్రభుత్వంలో ఇప్పటి వరకు అలాంటి కొరత లేదు, రానివ్వడు కూడా అని చెప్పని మాకు పూర్తి విశ్వాసం ఉందని చెప్పని తెలియజేస్తున్నాం. మీరు చేసిన నిర్వాహకం వల్ల 10,50,000 కోట్ల రూపాయలు అప్పు పెట్టిపోయారు. మరి ఆ చంద్రబాబు నాయుడు గారు ఒక ఎకానమిస్ట్ కాబట్టి అతను తన చాతుర్యంతో, తన పరిపాలన దక్షతతో ఈరోజు 10,50,000 కోట్ల రూపాయలకు వడ్డీ కడుతూ మరి ఈరోజు మళ్ళీ రాష్ట్రంలో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా ముందుకు తీసుకెళ్తున్నారంటే అది సీనియారిటీ. ఆ సీనియారిటీ ఇప్పుడు ఆయనకు పనికొచ్చింది. వైసీపీ నాయకులు ఇలాంటి ఉనికి కోసం చేసే ధర్నాలు కాకుండా లేదా నిరసనలు కాకుండా ఒక కన్స్ట్రక్టివ్గా మీరు ప్రభుత్వం మీద మాట్లాడండి. ఏదైనా తప్పులు చేస్తే మీరు ఎత్తి చూపండి, దాంట్లో మీకు పూర్తి స్వేచ్ఛ ఉంది. అయినా ఒకటి ఆలోచించండి, మీ శాసనసభ్యుల్ని రేపు 18వ తారీఖున జరిగే అసెంబ్లీ సమావేశానికి మీ శాసనసభ్యుల మీద ఒత్తిడి చేయండి. ఆడ పోయి ప్రజా సమస్యల మీద గళాన్ని నిప్పమని చెప్పండి. మరి ప్రతిపక్ష నాయకుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అసెంబ్లీకి వెళ్ళమని చెప్పండి. ఆయన అక్కడ మాట్లాడమనండి. అక్కడ మాట్లాడి ప్రజా సమస్యలను బయటికి తీసుకొస్తే ప్రభుత్వం ఆన్సర్ చెప్పేదానికి, ప్రభుత్వం నుంచి మీకు సరైన సమాధానం ఇచ్చేదానికి ప్రభుత్వం ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది.
ఏదో వాటికి సరిపడా యూరియాలు కూడా ఉన్నాయి రాష్ట్రం మొత్తం మీద. మరి ఇప్పుడే పెద్దలు తెలియజేసినట్టు 54 టన్నులు, 17,000 టన్నులు,
17,594.
17,594 టన్నులు వచ్చి యూరియాని ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం. ఇంకేం కావాలి? అడిగినోడికి అడిగినంత ఇస్తారు. మీరేమీ బెంగ పెట్టుకోవద్దు. రైతులు చంద్రబాబు పక్షాన ఉంటారు కానీ రైతులకు ఏం చేయాలో ఆయనకు తెలుసు. మరి కృష్ణానది నీళ్లు కుప్పం వరకు తీసుకొచ్చాయంటే బెంగళూరు వరకు తాగుతున్నాయి కృష్ణానది నీళ్లు. సుమారు 700 కిలోమీటర్లు నీళ్లు తీసుకొచ్చారంటే అది చంద్రబాబు నాయుడు గారికి సాధ్యమైందని చెప్పని కూడా మనం చేస్తూ, మరి రైతు పక్షపాతి ఆయన. రైతులకు ఎప్పుడు ఏది కావాలనో, పచ్చిరొట్టు కావాలన్నా, అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ కావాలన్నా, లేదా బ్యాంకుల నుంచి రుణ సాయం కావాలన్నా ఇవన్నీ కూడా సమకూర్చే ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పని కూడా మీకు మనవి చేస్తూ, మరి చంద్రబాబు నాయుడు గారు ఉన్నంతకాలం ఏ ప్రతిపక్షానికి అవకాశం ఇడు విమర్శించేదానికి, ఏ ప్రతిపక్షానికి అవకాశం ఇడు మాట్లాడేదానికి అని చెప్పని కూడా తెలియజేస్తూ, మరి వైసీపీ సోదరులు ఆలోచించి, ఆయనకు తెలియదు, మరి రాష్ట్ర అధ్యక్షుడికి ఆయన ఏదో చెప్తా ఉంటాడు, మీరు కూడా వచ్చి శాంతియుతంగా తీయండి కానీ రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారు మీటింగ్లో. చంద్రబాబు నాయుడు గారిని గురించి విమర్శించే అర్హత మన సంజీవయ్యకు ఉందంటే ఎందుకు అనవసరంగా చంద్రబాబు గారిని గురించి మాట్లాడతారు? ఇది మంచి పద్ధతి కాదు. చంద్రబాబు నాయుడు గారి స్టేజ్ ఏంది, నువ్వేందో ఒక్కసారి ఆలోచించుకోవాలి సంజీవయ్య అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు ప్రభుత్వం మీద మాట్లాడండి, వ్యక్తిగత విమర్శలకు పోతే ఇంకా మేము కూడా మాట్లాడాల్సి వస్తుంది. ఆయన చరిత్ర అంతా మాకు కూడా తెలుసు కాబట్టి అలాంటి వాటికి పోకూడదు. ప్రభుత్వం మీద మాట్లాడండి, పార్టీ మీద మాట్లాడండి, కానీ చంద్రబాబు నాయుడు గారిని పాయింట్అవుట్ చేసి మాట్లాడడం మంచిది కాదని చెప్పని నేను సంజీవయ్యకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై చంద్రబాబు.